కాకినాడలోని సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ అశోక్ నివాసంలో IT అధికారులు సోదాలు చేపట్టారు. అశోక్ ఇంటితో పాటు సంస్థ ప్రధాన కార్యాలయంలో రాయ్పూర్లోనూ ఈ సోదాలు కొనసాగుతున్నాయి. కీలక డాక్యుమెంట్లు, బియ్యం ఎగుమతులకు సంబంధించిన వివరాలను IT అధికారులు సేకరిస్తున్నారు. నవంబర్ నెలల్లో స్టెల్లా ఎల్ పనామా షిప్లో రేషన్ బియ్యాన్ని అధికారులు పట్టుకున్నారు. నాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం ఈ విషయమై అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పట్లో సంచలనంగా ఈ కేసు సంచలనంగా మారింది. రేషన్ బియ్యం సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీగా నిర్ధారించిన అధికారులు సోదాలు చేపట్టారు. కాకినాడలోని సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ అశోక్ నివాసంలో IT అధికారులు సోదాలు చేపట్టారు. అశోక్ ఇంటితో పాటు సంస్థ ప్రధాన కార్యాలయంలో రాయ్పూర్లోను ఈ సోదాలు కొనసాగుతున్నాయి. కీలక డాక్యుమెంట్లు, బియ్యం ఎగుమతులకు సంబంధించిన వివరాలను IT అధికారులు సేకరిస్తున్నారు. నవంబర్ నెలలో స్టెల్లా ఎల్ పనామా షిప్లో రేషన్ బియ్యాన్ని అధికారులు పట్టుకున్నారు. నాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం ఈ విషయమై అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పట్లో సంచలనంగా ఈ కేసు మారింది. రేషన్ బియ్యం సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్గా నిర్ధారించిన అధికారులు సోదాలు చేపట్టారు.
జరుగుతుందా బా భయపడతానంటే జరుగుతుంది. జరుగుతుందా బా భయపడతానంటే జరుగుతుంది. జరుగుతుందా బా భయపడతానంటే జరుగుతుంది. జరుగుతుందా?